కర్ణుడు ఒంటరిగా ఉన్నప్పుడు అక్కడికి kunthi వెళ్తుంది. kunthi వెళ్ళి కర్ణుడి ముందు నిల్చోగానే కర్ణుడు ఒకసారి ఆమెను చూసి ఆమె ముందుకు వచ్చేసి ఇలా అంటాడు, సూతపుత్రుడు రాధేయి తనయుడైనటువంటి కర్ణుడు మీకు వందనాలు చెప్తున్నాడు మహారాణి అని చెప్పేసి. అసలు ఆ మాట వినగానే kunthi విపరీతంగా ఏడ్చేసి, రాధేయ తనయుడు, ఆ రాధేయుడు కావాల్సినటువంటి కర్మ నీకేం పట్టిందయ్యా, నువ్వు నా కొడుకువి అని చెప్పేసి ఇక తన జన్మ రహస్యం పుట్టింది, ఎలా వదులుకోవాల్సినటువంటి కారణాలు, ఎందుకు తనని వదిలిపెట్టాల్సి వచ్చింది, ఇవన్నీ చెప్తుంది. చెప్తుంటే ఏం చెప్పినా ఉలకడు పలకడు, కర్ణుడు మౌనంగా నిల్చుంటాడు. ఎందుకంటే అప్పటికే తెలుసు కర్ణుడికి, ఆల్రెడీ krishna చెప్పాడు కాబట్టి అతని జన్మ రహస్యము అన్నీ తెలిసి కూడా మౌనంగా ఊరుకుంటాడు. kunthi చెప్పేదంతా వింటాడు. విన్న తర్వాత ఏమంటాడంటే, సరే అమ్మా ఇప్పుడు ఏమంటావు, నువ్వు నా తల్లి అంటావా, అది ఎలా కుదురుతుంది, నాకు క్షత్రియుడిగా జరగాల్సినటువంటి ధర్మం ఏమీ జరగలేదు, అంటే క్షత్రియుడికి జరగాల్సినటువంటి పద్ధతుల్లో నా పెరుగుదల ఏమీ జరగలేదు, నేను సూతపుత్రుడుగానే ఉన్నాను, రాధమ్మ నన్ను ఎంతో ప్రేమగా పెంచింది, అయినా ఇప్పటి వరకు లేనిది ఇక ముందు మాత్రం ఎందుకు, ఇప్పటి వరకు నీకు ఐదుగురే కొడుకులు అనుకున్నావు, ఇక కూడా అలాగే అనుకో, ఎందుకు ఇప్పుడు ఈ విషయం చెప్పాలనుకుంటున్నావంటే అప్పుడు kunthi అంటది, లేదయ్యా లేదు, ఇప్పటి వరకు జరిగింది ఏదో జరిగిపోయింది, నిజానికి న్యాయంగా ధర్మంగా ఈ రాజ్యానికి రాజు కావాల్సినటువంటి ఒకే ఒక వ్యక్తివి నువ్వు, ఎందుకంటే ధర్మరాజు కంటే కూడా నువ్వు పెద్దవాడివి, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, భీముడు, arjuna వీళ్ళందరూ కూడా నీ తర్వాత పుట్టిన వాళ్ళే, నీ తమ్ముళ్ళే, కాబట్టి రాజ్యాధికారం ఎవరికైనా ఉంది అంటే అది నీకు మాత్రమే. పద ఇప్పుడే అందరికీ నేను ఈ రహస్యం చెప్పేస్తాను, నువ్వు నా పుత్రుడివి, నువ్వు అందరికంటే పెద్దవాడివని తెలిస్తే నీకే పట్టం కడతారు, ఇంకా ఈ యుద్ధం ఆగిపోతుంది, నువ్వు పాండవుల పక్షాల్లో చేరితే దుర్యోధనుడు కూడా ఏమీ చేయలేడు, దయచేసి నా మాట విను, మీ ఆరుగురు నా ఆరు ప్రాణాలు, దయచేసి నా మాట విను, నువ్వు పాండవుల వైపు రా అన్నట్టుగా మాట్లాడుతుంటది. అసలు kunthi ఇలా మాట్లాడుతుంటే కర్ణుడికి ఏమనాలో కూడా అర్థం కాదు, అలాగే నిల్చుండిపోతాడు. నేను ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మాయి అంటే అమ్మ అనడు, మహారాణి అనే మాట్లాడుతుంటాడు కుంతిని. అంటే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు నువ్వు దుర్యోధనుని అంటే, నన్ను నమ్ముకొని ఇంతటి సముద్రాన్ని నన్ను తప్పగా చేసుకొని మహాభారత యుద్ధం అనే సముద్రాన్ని ఈదాలనుకుంటున్నాడు దుర్యోధనుడు, ఆయన నటేట నడి సముద్రంలో ముంచేసి రమ్మంటావా నువ్వు, ఎలా కుదురుతుంది అనుకుంటున్నావు అంటే లేదు, మళ్ళీ kunthi పట్టుబడుతుంది, లేదు లేదు ఇప్పుడే నేను ఈ విషయాన్ని అందరికీ చెప్తాను, ఇప్పటి వరకు దీన్ని రహస్యంగా ఉంచి నేను తప్పు చేశాననగానే సూర్యబింబంలోంచి మాటలు వినిపిస్తాయి. ఇది సరైన నిర్ణయం kunthi, ఇలాగే చెయ్యి, ఇదే ధర్మము అంటాడు. అటు సూర్యబింబంలోంచి మాటలు వినిపిస్తుంటాయి, ఇటు kunthi పదే పదే చెప్తుంటది. అయినా కూడా కర్ణుడు నిశ్చలంగా నిల్చొని ఒకే మాట అంటాడు, ఈ ఈ ఈ శరీరము దుర్యోధనుడు పెట్టినటువంటి తిండితో పెరిగింది, ఈ రోజు నేను ఈ పరిస్థితిలో ఉన్నాను, ఈ స్థితిలో ఉన్నానంటే దానికి కారణం కేవలం దుర్యోధనుడే, ఆయన పెట్టిన భిక్ష ఇది, సరైన సమయంలో ఆయనకు వెన్నుపోటు పొడిచి వస్తానని ఎలా అనుకున్నావు?